మరి మన మందిరంలో ఉన్నటువంటి ఒక సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. మన మందిరంలో మరణకరమైనటువంటి వ్యాధి వచ్చి ప్రభువు ద్వారా దైవిక స్వస్థత పొందుకుని దేవుని నామానికి మహిమకరంగా ఉన్నటువంటి ఒక ఆవిడని నేను మీకు, మనందరికీ తెలుసు సాక్ష్యం, ఇంకా అనేకులకు తెలియాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మన పాటలు వింటూ మన పాటలు చూస్తున్న వారందరికీ యూట్యూబ్లో కానీ మందిరంలో కానీ మరి ఆరాధనా ఛానల్లో నా వాక్యాలు వచ్చేటప్పుడు కానీ ఎవరికైనా సరే మన మందిరంలో నా వెనకాల పాటలు పాడుతున్నటువంటి లిల్లీ గారు అందరికీ తెలుసు. అంటే మన మందిరంలో ఎప్పుడైతే చర్చ్ రిజిస్టర్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుటుంబం అంతా నా వెనకాల సపోర్ట్గా ఉన్నారు. ఆవిడకి దేవుడు మంచి పాటలు పాడే తలాంతిచ్చారు. ఇప్పుడు చాలామంది పిల్లలందరూ పాడుతున్నారు, మీరు చూస్తున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎదిగారు, వాళ్ళందరూ అప్పుడు చిన్నపిల్లలు. అప్పుడు ఆవిడ ఒక్కరే పాట పాడితే 100 మంది పాడినట్లు ఉండేది. ఆరాధన యొక్క పవర్ అంత గొప్పది. ఆవిడ పాటలో దేవుడు అంత శక్తిని పెట్టాడు ఆది నుంచి కూడా. అయితే నేను పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉంటాను. మీకు వాక్యాలు చెప్పేటప్పుడు కూడా పుస్తకాల్లో చదివినవే ఎక్కువ చెప్తూ ఉంటాను. అంతే తప్ప ఆకాశం ఇలా తెరవబడిపోయి దాని మధ్యలో నుంచి ఒక స్వరం వినబడి అదే వాక్యాన్ని తీసుకుని మీకు చెప్పడం నేనేం చేయను. ఏ ప్రీచర్ అయినా అంతే, వాక్యం చదువుతాం, దానికి రిలేటెడ్ బుక్స్ చదువుతాం, దానికి సంబంధించిన వాళ్ళ జీవిత చరిత్రలు చదువుతాం. మాకు వాక్యం చదివేటప్పుడు ఆ పుస్తకాల్లోని సంఘటనలు, బైబిల్లో సంఘటనలు ఎవరమైనా చెప్తాం. అలా నేను అనేకమైన పుస్తకాలు చదవడం నాకు అలవాటు. పుస్తకాలు చదువుతున్నప్పుడు డిఎల్ మూడీ అనేటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎక్కడికి పరిచర్యకు వెళ్ళినా కూడా ఆయన కూడా సాంగి అనేటువంటి ఒక ఆయన ఉండేవారు. ఆయన కూడా ఆరాధికుడు. ఆయన పాట పాడితేనే కానీ ఈయన వాక్యం చెప్పేవాడు కాదు. అలా నాకు కూడా అలవాటు, ఏ మీటింగ్కి వెళ్ళినా 100 మంది పాటలు పాడేవాళ్ళు ఉన్నా నేను ఆవిడని వెంట పెట్టుకుని వెళతాను. ఏ మీటింగ్కి నన్ను ఏ చర్చ్ వాళ్ళు పిలిచినా వాళ్ళకి ఎంత మంచి క్వైర్ ఉన్నా వాళ్ళ పాటలన్నీ అయిపోయిన తర్వాత నేను అడుగుతాను, ఒక్క ఆరాధన నా ముందు ఆవిడ చేసిన తర్వాత నేను వాక్యం చెప్తాను అని అడుగుతాను. నాకు అది అలవాటు. ఏ మీటింగ్కి వెళ్ళినా అలాగే చేస్తాను నేను. ఆ పుస్తకంలో చదివినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది, నేను లిల్లీని ఇలాగే కదా తీసుకెళ్తాను అని. అప్పుడు లిల్లీ గారికి చెప్పాను, లిల్లీ గారు ఇలా ఒక సాంగు అనేటువంటి ఆయన పాట పాడితేనే మూడీ గారు వాక్యం చెప్పేవారట వీధుల్లో. మనలాగా ఇక్కడ డయాసులు ఇవన్నీ సెట్టింగ్లు లేవు, ఆయన వీధుల్లోనికి వెళ్ళి వాక్యం చెప్పేటప్పుడు అలా వాళ్ళిద్దరి కాంబినేషన్లో దేవుడు అద్భుతాలు చేసేవాడట. మీరు కూడా అలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా అలా ఆత్మతో ఆరాధించాలి, అదే జీల్తో మీరు ఉండాలి అన్నప్పుడు నేను తప్పకుండా అలాగే ఉంటాను సిస్టర్ గారు అనుకుని ఆ రోజు నుంచి ఆవిడ అదే ప్రార్థన చేసుకున్నారు. మా సిస్టర్ గారు ఎక్కడ వాడబడతారో నేను కూడా అక్కడ వాడబడాలి ఆరాధన ద్వారా, నేను ఆరాధన చేస్తూ ఉంటే దేవుని శక్తి దిగి రావాలని ఆవిడ ప్రార్థన చేసుకున్నారంట. అలాగే జరుగుతున్నాయి దినాలు. మరి కరోనాకి ముందు ఆవిడ బాగా సిక్ అయిపోవడం స్టార్ట్ అయ్యారు. ఆవిడ ముఖం కూడా తెలిసిపోతుంది, చాలా వికారంగా ఉంది.
బ్లీడింగ్ ప్రాబ్లం అయింది ఆవిడకి. అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ లేదంట ఆ ప్రాబ్లం ఆవిడకి. మంత్లో 2 times 3 times అలా అంతా ఓవర్ బ్లీడ్ అయిపోతూ ఉంది. అయితే ఆవిడ దాన్ని తట్టుకుంటున్నారు, ఇంకా ఆగిపోవడానికి ముందు ఇలా అవుతాయేమో లేడీస్కి సహజంగా అని అలా అనుకుంటున్నారు. కానీ ఆవిడ మొహమంతా కూడా సిక్లీగా అయిపోయింది, బాగా వికారంగా కనబడుతుంది. ఏంటో అదొక రకంగా అయిపోయి మందిరానికి వచ్చిన పాట పాడేటప్పుడు కూడా కూర్చోలేకపోతుంది ఆవిడ. ఆ మూలన దిమ్మ దగ్గర జారబడిపోయేది ఆవిడ. ఒక కుషన్ వేసుకుని నాకు నడుంలో పెయిన్ వచ్చేస్తుందని ఇలా జరుగుతుంది. అయితే ఆవిడకు తెలియదు లోపల క్యాన్సర్ అనేటువంటి వ్యాధి రోజు రోజుకి ఆవిడకి పెరిగిపోతుందని. అయితే ఆవిడ ఫైండ్ అవుట్ చేసుకునేసరికి, టెస్టులు అయ్యేసరికి, ఆ పీస్ ఏదో పైకి వెళ్ళేసరికి, ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చేసరికి ఆవిడకి 3rd stage దాటిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా అయిపోయిన సందర్భంలో నిజంగా ఒకసారి ఏమైపోతుంది అసలు ఆవిడ బ్రతుకుతుందా అనేటువంటి ఆలోచన ఒక్కసారే వచ్చింది. అయితే సంఘమంతటికీ ఈ విషయం తెలియదు. వాళ్ళ విశ్వాసంలో తప్పిపోకూడదు, ఇంత ప్రార్థనా పూర్వకంగా ఉన్నవాళ్ళు, ఇంత ఆరాధించే వాళ్ళకు కూడా ఇలా అవుతుందా అని అప్పుడప్పుడే రక్షణలోనికి వచ్చిన వాళ్ళకి తెలియకూడదు అని అనిపించింది. మేము ఎవ్వరికీ చెప్పలేదు, కేవలం ప్రేయర్ వారియర్స్కి మాత్రమే తెలిసే విషయం, సంఘమంతటికీ తెలియదు. అయితే ఆ సందర్భంలో ఎందుకు లిల్లీ గారు అలా అయిపోతున్నారు, ఎందుకు ఆవిడ అలా ఉబ్బిపోయినట్లు అయిపోయారు, ఏమవుతుంది ఆవిడకి, చాలా వీక్గా అయిపోయారని అందరూ చెప్పుకుంటున్నారు. కానీ ఇది సంగతి అని సంఘంలో చాలామందికి బయటికి చెప్పలేదు, చుట్టాల్లో ఎవరికి బయటికి చెప్పలేదు. ఆవిడ నాతో ఎక్కువ లింక్ అయి ఉన్నారు, మా ఇంటికి వచ్చి వెళుతూ ఉంటారు. మా బంధువులందరూ అడుగుతున్నారు, మీ చర్చిలో పాటలు పాడే ఆవిడ వస్తారు కదా పాస్టమ్మ గారి ఇంటికి, ఆవిడ ఎందుకు అలాగ అయిపోతున్నారు అంటే అంత టైం ఏమి లేదు, చాలా షార్ట్ టైంలో జరిగింది ఇదంతా. కానీ ఆ టైంలోనే మా ఇంట్లో మా బావగారి పిల్లలకి, మా ఆడపడుచు పిల్లలకి వివాహాలు జరిగాయి. వాళ్ళు రక్షించబడలేదు, వాళ్ళ పిల్లలు రక్షించబడ్డారు. వాళ్ళ ఎంగేజ్మెంట్లకి ఆరాధన చేయాలి, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఆరాధన చేయాలంటే ఆవిడ రావాలి. ఆవిడ చూస్తే అసలు ఎలా అయిపోయారంటే అలా అయిపోయారు. ఇలాంటి సందర్భంలో అందరూ అడుగుతున్నారు, ఆవిడకి ఏమైంది, మీ చర్చిలో ఆవిడకి ఏమైంది. అన్యుల ముందర ప్రభునామం ఎక్కడ అవమాన పడిపోతుందో అనే భయం, ఆ భయంతో ఆవిడకి ఏమైందో చెప్పలేకపోతున్నాం. అయితే సరే డాక్టర్ ట్రీట్మెంట్ అన్నారు. ఆ ట్రీట్మెంట్కి వెళ్ళేటప్పుడు ముందు మా ఇంటికి వచ్చారు వాళ్ళు ప్రార్థన చేయించుకోవడానికి. కుటుంబం అంతా మా ఇంటికి వచ్చి, నేను చెప్పాను మీరు రాలేరేమో, నేను మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేయమంటారా, ఎందుకంటే బాగా సిక్ అయిపోయారు. చెప్తున్నాను, బ్లడ్ లెవెల్స్ 6కి వెళ్ళిపోయింది. నడవగలుగుతామా? అలా బ్లీడ్ అవుతూనే ఉంది, నడవగలుగుతామా? అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, సిస్టర్ గారు మీరు రాకండి, మేమే వస్తాం, మీరు పైకి ఎక్కలేరు, 2వ ఫ్లోర్ మా ఇల్లు, మళ్ళీ చూస్తారు మధ్యలో అందరూ కూడా. అంటే లేదు లేదు, నేను అస్సలు ఏమీ అంటే అనారోగ్యంగా ఉన్నట్లుగా కాకుండా నేను మామూలుగా వచ్చేస్తాను సిస్టర్ గారు అని చెప్పి వాళ్ళు ఆ మెట్లు ఎక్కి ఆవిడ మా ఇంటికి ప్రార్థనకు వచ్చారు. చూడండి ఆ విజువల్స్ మీకు చూపిస్తున్నాడు సాగర్, చూపిస్తున్నాడు చూడండి. మెట్లు ఎక్కి పైకి వచ్చారు వాళ్ళు. పైకి వచ్చినప్పుడు ప్రార్థన చాలా బలంగా జరుగుతుంది. నేను అప్పటికే ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేస్తున్నాను, ఎర్లీ అవర్స్ అది. ఎందుకంటే ఇంకా కీమోథెరపీ చేయడానికి, రేడియేషన్ చేయడానికి ఆవిడకున్నటువంటి ఆ వ్యాధి తీవ్రతను బట్టి డిసైడ్ చేశారు డాక్టర్స్. వైజాగ్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వాళ్ళు వెళుతున్నారు ఆ రోజు.
వెళుతున్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆ యొక్క నలుగురు మనుష్యులు, ఆ మంచంతో మోసుకొచ్చే మనుషుల యొక్క విశ్వాసంలాగా ఆ రోజు నా విశ్వాసం ఉంది. ఇంచుమించు నేను పోరాడుతున్నాను. ఆ ప్రార్థనలో మీరు చూడొచ్చు, దెబ్బలాడుతున్నాను దేవుడితో. పోరాడడం, దెబ్బలాడడం అంటారు. అలాగా ఎలా ఇది జరగాలి ప్రభా, ఇది జరగకపోతే అవ్వదు, నువ్వు ఎలా చేస్తావో తెలియదు, దైవిక స్వస్థత కావాలి ప్రభువా, అద్భుతం నువ్వు చెయ్యాలి, నువ్వు ఇలా చెయ్యని నేను చెప్పలేను, నువ్వు ఎలాగో చెయ్యి. అప్పుడు ఆవిడ ఏం చెప్పారంటే, ఏమన్నారు డాక్టర్ గారు అంటే, ఆవిడ ఏం చెప్పారంటే, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు కీమో, అయితే జుత్తు ఊడడం ప్రారంభం అవుతుంది, జుత్తు అంతా ఊడిపోతుంది, తర్వాత మళ్ళీ వస్తుంది అని చెప్పారు. అనగానే అది ఇంకా భయంకరం. అసలు మనం చూడగలమా అలాగా? ఇంకా భయంకరం. వెంటనే ప్రభువా అసలు నీవు దైవిక స్వస్థత ఇవ్వాలి అని ప్రార్థన చేసి, ఆ ప్రార్థనలోనే నేను అక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా ఒక్క వెంట్రుక కూడా తల వెంట్రుక ఓడడానికి వీల్లేదు. హల్లెలూయా. ఎందుకంటే మా తలలో ఉన్నటువంటి అన్ని వెంట్రుకలు నీకు లెక్క, మా తలలో ఒక వెంట్రుక ఓడడం కూడా నీకు కౌంట్ అంట, మాకు తెలియదు కానీ నీకు లెక్క అయినప్పుడు అవి ఓడకుండా నువ్వు మిరకలు చేయగలవు ప్రభు అనే ప్రార్థన కూడా నేను ఆ రోజు చేశాను. వాళ్ళు వెళ్ళిపోయారు. కీమోకి ఆవిడని టేబుల్ మీద పడుకోపెట్టగానే ఇంచుమించు అప్పటికే ఆవిడ చాలా వీక్ అయిపోయారు కాబట్టి, బ్లడ్ లేదు కాబట్టి, అసలు ఆవిడ చెప్తున్నారు కీమోథెరపీ చేయడానికి బెడ్ మీద పడుకోబెట్టగానే అసలు లేదంట, పైకి వెళ్ళిపోతున్నారంట ఆవిడ. ఆ ఇంజక్షన్ ఏదో పెట్టడం వెయిన్లో పెట్టగానే చుక్కలన్నీ కనబడుతున్నాయి అంట ఆవిడకి. తెలుసా మీకు? అసలు ఇంకా అసలు ఏం జరుగుతుందో కూడా ఆవిడకి అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది. హల్లెలూయా చెప్పండి. ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది అలాగే కంటిన్యూగా. అక్కడ ఆవిడ సిట్యుయేషన్ అది అని ఆవిడ చెప్తున్నారు. అలా నాకు ఇంకా అన్ని చుక్కలు కనబడుతున్నాయి అక్కడ. ఈ లోపల ప్రార్థన చేస్తూ మేము ఒక పాట పాడుతున్నాం, యెహోవా నా బలమా అనేటువంటి పాట. దానిలో ఉరుములు మెరుపులు మెండుగా మెరిపించి అపజయమిచ్చును అపవాదికిని అనేటువంటి మాట వచ్చినప్పుడు మెరుపు మా ఇంట్లోనికి, అంటే దర్శనాలు వచ్చే వాళ్ళకి తెలుస్తుంది, డైరెక్ట్గా మెరుపు ఒకటి ఇలా గట్టిగా మెరిసినట్లుగా మా ఇంట్లోనికి వచ్చింది. పవర్ లాగా ఎస్ షేప్లో వచ్చిందని దర్శనాలు చూసే వాళ్ళు ఉన్నారు మన సంఘంలో. కుమారికి ఆ దర్శనం వచ్చినప్పుడు వెంటనే అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించి, మెరుపు సాదృశ్యం ఏంటి, అసలు ఎందుకు వచ్చింది ఇలాంటి మెరుపు అని చెప్పి ఆ పాటలో అర్థాన్ని గ్రహించలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ ఆ చరణాన్ని రిపీట్ చేస్తాం కదా, రిపీట్ చేసినప్పుడు ఆ పాట ఆపండి, ఇదిగో ఇది జరిగింది అక్కడ. హల్లెలూయా. ఈ ఉరుములు మెరుపులు మెండుగా చేసి దేవుడు ఏం చేశాడు, అపవాదికి అపజయం ఇచ్చాడు అని చెప్పగానే, అయితే నాకు నేను రక్షణలోనికి రావడానికి, రక్షణలోనికి వచ్చే ముందు నన్ను స్పిరిచువల్గా లీడ్ చేసినటువంటి ఒక కేరళ ప్రవక్త ఉన్నారు. ఆయన పేరు సైమన్ జార్జ్ గారు. ఆయనకి మేము రిక్వెస్ట్ పంపించాము. అప్పుడు ఆయన డైరెక్ట్గా ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో చెప్పగల తలాంతు ఆయనకుంది. ఆయన ఏ రోజు మార్నింగ్ ఏమీ తినరు. ఆయన 20 సంవత్సరాల 30 సంవత్సరాల వయసు నుంచి ఇప్పటికి ఆయనకి 50 వచ్చి ఉంటాయి. ఏ రోజు తినరు, నైట్ ఒక్కటే టిఫిన్ తింటారు అంతే. ఆయన అలా ప్రవచించగల కృపావరం ఆయనకుంది. ఆయనకి ముందు నేను ఫోన్ చేసి అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, లైఫ్ స్పాన్ ఇంకా లేదమ్మా, లిల్లీకి అయిపోయింది, ఇప్పుడు ఎంత ఏజ్ అని అడిగారు.
చెప్పాను 40 ప్లస్ అండి. ఇలా చెప్పినప్పుడు సో సాడ్, తనకి ఇంకా లైఫ్ స్పాన్ లేదు, ఇంకా గాడ్స్ కాలింగ్ ఉంది, వెళ్ళిపోతుంది అని చెప్పారు నాకు. ఇక ఆ మాట పట్టుకుని ప్రార్థన చేస్తున్నాం మేము. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అదే రోజు ఎలిజబెత్ వాళ్ళు ఇంట్లో దిగుతున్నారు, మీరు వేరే ఇంట్లోకి వెళుతున్నారు. అక్కడికి వచ్చాను, మీరు రమ్మన్నారే కానీ నా మనసంతా మనసులో లేదు. అంటే ఒక గృహప్రవేశానికి వెళ్ళి మళ్ళీ వచ్చి హీలింగ్ ప్రేయర్కి మనసు చెప్పండి ఒకసారి ఆలోచించండి. మళ్ళీ ఫాస్ట్గా ఇంక దాని మీదే ధ్యాస ఉంచి ప్రార్థన చేయడానికి వచ్చేసాము. వచ్చినప్పుడు ఇది కనిపించింది. ఇప్పుడు కనిపించిన తర్వాత కరెక్ట్గా 3 o'clock అవుతుంది, అక్కడ ఆవిడకి కీమో జరుగుతుంది. 3 o'clock అయ్యేసరికి అదే ప్రాఫిట్ నాకు ఫోన్ చేశారు బెంగళూరు నుంచి. ఏం జరిగింది, మీ ఇంట్లో ఒక మెరుపు రావడం నేను చూస్తున్నాను, గొప్ప స్వస్థత జరిగింది, లిల్లీకి ఏదో మెరకల్ జరిగింది, ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కో అన్నారు ఆయన. హల్లెలూయా. అసలు ఒకటికి 2 సార్లు దేవుడు మాట్లాడాడు, ఒకటి నా ద్వారా, ఒకటి ఆయన ద్వారా. వెంటనే నేను ఫోన్ చేసి వాళ్ళ పాపకు మాట్లాడినప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది, డాక్టర్స్కి చెప్పినా అదేమీ ఆపరు, మనకి తెలుసు కదా దేవుడు దైవిక స్వస్థత ఇచ్చారని, ఎందుకంటే ఆ పాప కూడా డాక్టర్ కాబట్టి ఈ మాటలు చెప్తుంది నాకు. మనకి తెలుసు దేవుడు దైవిక స్వస్థత ఇచ్చారు, నేను నమ్ముతున్నాను దేవుడు చేసే ఉంటారు మమ్మీ ఎడల కార్యం, ఆ ట్రీట్మెంట్ యొక్క ప్రభావము మమ్మీ మీద లేకుండా ఉండేలాగా ప్రార్థన చేయండి అని ఆ పాప చెప్పింది. అలా 25 రేడియేషన్స్ ఆవిడ తీసుకున్నారు. అయితే ఆవిడకి ఎలా తెలిసిందంట, దైవిక స్వస్థత ఆవిడ బాడీలోకి రావడం, అసలు లేవలేని ఆవిడ, నిలవబడలేని ఆవిడ, కీమోస్ తీసుకుంటూ రేడియేషన్ తీసుకున్న ఆమె మామూలుగా నడవడానికి నిలవబడడానికి ఆవిడకి శక్తిని వచ్చిందంట. హల్లెలూయా. అది తీసుకుంటే ఇంకా నీరసం అయిపోతారు, మీకు అర్థం అవ్వాలి. అది తీసుకుంటే ఇంకా వీక్ అయిపోవాలి. కానీ ఆవిడ సెకండ్ కీమోకి వెళ్ళినప్పుడు, మధ్యలో రేడియేషన్కి వెళ్ళినప్పుడు 3 o'clockకి తెల్లవారుజామున లేచి పిల్లలకి భర్తకి వంట చేసి అప్పుడు వెళ్ళి కీమో తీసుకుని రావడానికి దేవుడు శక్తినిచ్చారట. ఆలోచన చేయండి ఒకసారి. ఇలాంటి జబ్బుతో మీలో అనేక మంది కూడా బాధపడవచ్చు, ఒకవేళ ఏడవబడుతూ ఉండొచ్చు, వచ్చిన మీ ఇంట్లో వాళ్ళకి సంగతి తెలిసి ఉండొచ్చు. కానీ ఇది ఎందుకు ఇంత ఎలాబొరేటెడ్గా చెప్తున్నానంటే, మన దేవుడు దైవికంగా స్వస్థపరచువాడు, మన దేవుడు అద్భుతాలు చేయువాడు, మన దేవుడు ఆశ్చర్యాలు చేయువాడు, ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడు. అసలు ఈ సాక్ష్యం ద్వారా మనం ఇన్ని నేర్చుకుంటున్నాం. నిజంగా ఆవిడ ఆ పనంతా చేసి వెళ్ళడానికి దేవుడు నాకు దైవిక స్వస్థత ఇచ్చాడని కన్ఫర్మేషన్ ఆవిడ తెలిసిపోతుందంట. రేడియేషన్ టేబుల్ మీద పడుకోబెట్టినప్పుడు వాళ్ళకి వాంతి వచ్చేసినట్లుగా, యూరిన్ వచ్చేసినట్లుగా, బ్లీడ్ అయిపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందంట. కానీ అక్కడ కిందనే ఏమైనా అలాంటిది డిశ్చార్జ్ చేస్తే తిడతారంట అక్కడ నర్సులు, కానీ వాళ్ళు కంట్రోల్ లేకుండా వచ్చేస్తుందంట అది. దాని గురించి ఆవిడ ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎంత ఫీల్, ఎంత సఫర్ అయ్యారట. ఈ దైవిక స్వస్థత ఎప్పుడైతే జరిగిందో అది వెంటనే ఆగిపోయిందంట అండి. ఆవిడ గమనించుకున్న విషయాలు, ఆవిడ నాకు సాక్ష్యంలో చెప్పిన విషయాలను చెప్తున్నాను. లిల్లీ గారు ఒకసారి వచ్చి ఇక్కడ నిలవబడండి, మిమ్మల్ని వాళ్ళు చూడాలి కదా.
ఒకసారి నిలబడండి. చూడండి లిల్లీ గారిని, ఆవిడ సిక్ అయిపోయినప్పుడు మీకు ఫోటో చూపించాము ఇందాక. ఇప్పుడు ఆవిడ ఎలా ఉన్నారో దేవుడి నామ మహిమార్థమై ఆవిడని చూపించడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు మీకు ఎవ్రీడే వచ్చే పాటల్లో ఆరాధనలో ఆవిడే లీడ్ చేస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. అయితే అసలు ఎంత గొప్ప సాక్ష్యం ఆవిడ జీవితంలో ఆవిడ కలిగి ఉన్నారంటే, మధ్యలోనే డాక్టర్స్కి తెలుస్తుంది లోపలంతా హీల్ అయిపోయినట్లు. ఈ లోపల పాస్టర్ గారు ప్రార్థన చేసి చెప్పారు, లోపలంతా కూడా మాడిపోయినట్లుగా అయిపోయింది, ఇంకా అసలు దానికి సంబంధించి ఏమీ లేదని పాస్టర్ గారు ఆవిడకి చెప్పారు. ఆవిడ నమ్మారు, జరిగింది కూడా అదే. డాక్టర్స్కి కూడా తెలిసింది అద్భుతమే జరిగిందని చెప్పి వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు, మాట్లాడారు. తర్వాత ఆవిడ అంత స్టేజ్లోనికి వెళ్ళిపోయినటువంటి ఆవిడ ఇంకా ఎలాంటి బలం పొందుకున్నారంటే, ప్రతి ఆదివారం చూడండి, ఇదొక అద్భుతమైన విషయం. ఇప్పుడు రేడియేషన్ జరిగింది, కీమోలు జరిగాయి. నేను ఒక ప్రార్థన చేశాను, ఆ యొక్క వెంట్రుకలో ఒక వెంట్రుక కూడా ఊడిపోకుండా ఉండడం మాకు సాదృశ్యంగా చూపించండి ప్రభువా అని. అయితే కొన్ని కీమోస్కి ఊడదంట, కానీ ఈవిడకి చేసిన కీమోస్కి మాత్రం ఫస్ట్ కీమో అయ్యేటప్పటికి సెకండ్ కీమోకే అంతా ఊడిపోద్దట. కానీ ఆవిడ తల వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా ఊడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మన సంఘంలో ఉన్న 200 మంది చూశారు, వాళ్ళ బంధువులందరూ అన్యులు వాళ్ళు చూశారు. అందరూ చూస్తూ ఉండగానే ఆవిడకి ఆ ట్రీట్మెంట్ అంతా జరిగింది. అసలు ఆవిడ అంటే మొహం మనిషి అయితే ఇలా ఉబ్బిపోయినట్లు అయిపోయారు, కానీ ఆవిడకి శరీరంలో సత్తువిచ్చారు దేవుడు. ప్రతి ఆదివారం మానక మందిరంలోనికి వచ్చి, ఈరోజు సాటర్డే కీమో తీసుకొని రేడియేషన్ తీసుకొని ఆదివారం చర్చిలోనికి వచ్చి ఆవిడ పాటలు పాడేవారు. చూడండి, ఆ మూలను కూర్చొని ఎలా పాటలు పాడుతున్న ఫోటో కూడా సాగర్ చూపిస్తున్నాడు చూడండి. అలా పాటలు పాడేవారు ఆవిడ. అయితే నేను ఎవ్రీ ఇయర్ మా చర్చిలో 52 ఆదివారాలు మానకుండా వచ్చిన వాళ్ళకి ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇస్తూ ఉంటాను నేను. ఆ ఇయర్లో 52 ఆదివారాలు మానకుండా వచ్చిన వాళ్ళ లిస్టులో ఆవిడ కూడా ఉన్నారు. హల్లెలూయా చెప్పండి. అంటే చిన్న నడుము నొప్పి వస్తే చర్చికి రాము, చిన్న తలపోటు వస్తే చర్చికి రాము, ఇంట్లో చిన్న గొడవ జరిగితే చర్చికి రాము, బయట వర్షం వస్తే చర్చికి రాము, ఎండ గట్టిగా వచ్చినా చర్చికి రాము కదా మనం. అసలు ఎన్ని వంకలు చెప్తామో. అటువంటిది ఏ ఆదివారం కూడా అక్టోబర్ నెలలో ఆవిడకి అది కీమోస్ స్టార్ట్ చేశారు. డిసెంబర్ మంత్ వచ్చేటప్పటికల్లా ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది. ఏ వారం కూడా ఆవిడ మందిరానికి రావడం ఆగలేదు. ఇది కూడా గొప్ప సాక్ష్యం అని నేను నమ్ముతున్నాను. వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా ఓడలేదు. ఆవిడ భర్త అయితే ఎంతో విశ్వాసం ఉంచారు, చాలా గొప్ప విశ్వాసం. నేను అడిగాను, మీకు భయం కలుగుతుందా బ్రదర్ ఈ విషయంలో అంటే, లేదండి, మన దేవుడు గొప్పవాడని నాకు తెలుసు సిస్టర్, అసలు మన దేవుడు అసాధ్యమైనదని సాధ్యం చేస్తాడు, నాకు ఏ భయం లేదు సిస్టర్ అని చెప్పారు ఆయన. అన్యుల నుంచి రక్షించబడి వచ్చారు, వాళ్ళు ఏమనుకుంటారో అని నేను ఎంతో భయపడ్డాను, కానీ ఆయన విశ్వాసం కూడా ఆవిడ స్వస్థతకి కారణమైందండి. ఆవిడని అడిగాను, ఆవిడ అన్నారు నాకు ఏ భయమూ అవ్వట్లేదండి, మైండ్ ఎందుకో హార్ట్ ఎందుకో కఠినంగానే ఉంది, అసలు భయం అనేది లేదు నాకన్నారు. అప్పుడు నేను చెప్పాను, ఒక రకంగా అది కూడా మంచిది కాదు, కఠినంగా ఉండకూడదు. మీరు ప్రతి వేకువన లేచి మీకు ఎంత సిక్గా ఉన్నా బెడ్ మీదే కూర్చోండి, లేదంటే బెడ్ కింద కూర్చోండి, కన్నీటి ప్రార్థన చేసి ఆయన కనికరం కోసం అడగండి అని చెప్పాను. హల్లెలూయా. ఆ మాట ఆవిడలో కొంచెం మంట రగిల్చింది. ప్రతి తెల్లవారుజామున 3 గంటలకే లేచి కన్నీటి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. స్పీడీ రికవరీ వచ్చింది ఆవిడకి. అసలు ఎవరికీ తెలియదు, మన సంఘంలోనే చాలామందికి తెలియదు ఆవిడకి ఏమైంది, ఏమి స్వస్థత జరిగింది, అప్పుడు ఎందుకు ఆవిడ అలా అయిపోయారు, తర్వాత ఏం జరిగింది తెలియడానికి ఆస్కారం ఎక్కడుంది. ఏ వారం ఆవిడ మానలేదు చర్చ్. నేను చెప్పిన ఇందాక చాలామంది పేర్లు చెప్పానే, వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు, చూస్తున్నారు, ఏం జరిగిందో కూడా వాళ్ళకి తెలియదు, ఏం జరిగి ఏం హీల్ అయిందో కూడా తెలియదు. అలాంటి గొప్ప స్వస్థత కుమార్తెకి దేవుడు ఇచ్చాడు. కూర్చోండి, thank you. అయితే ఎందుకు నేను ఈ స్వస్థత గురించి చెప్పాను? మీలో అనేక మంది ఇలాంటి అనారోగ్యం ఏదైనా వచ్చినప్పుడు మొదట సణగడం ప్రారంభిస్తారు దేవుణ్ణి. మాకే రావాలా, మాకే రావాలా ఇలాంటివన్నీ, మేమేం చేసాం దేవుడికి, మేమేం చేసాం, మేమేం తప్పు చేసాం, ఏం పొరపాటు చేసాం. సణుగుడు దేవుడికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. దావీదు అంటాడు, శ్రమ కలుగుట నాకు మేలాయను, ఎందుకంటే నీ కట్టడలు నేర్చుకొనున్నట్లు నేను శ్రమ నొందుట నాకు మేలాయను. అలా మనము కానీ మన అనారోగ్యంలో, సిక్నెస్లో, లేకపోతే మన శ్రమల్లో, వేదనల్లో విశ్వాసం ఉంచి, నాయన ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ నీ చిత్తమైతే నాలో నుంచి అది తొలగించమని అడగాలి. చిత్తమే, ఆయన చిత్తమే. రోగాలతో ఉండడం ఆయన చిత్తం కాదు. నీవు శుద్ధునిగా అవడం నా చిత్తమే అంటాడు ఆయన. మనం పోరాడుతున్నది ఈ లోకంలో మనుషులతో కాదు, దురాత్మ సమూహాలతో మనం పోరాడుతున్నాం. ఈ లోకాధికారి వాడు కాబట్టి వాడి ద్వారా ఏమేమైనా రావచ్చు. అది విశ్వాసులు కావచ్చు, అవిశ్వాసులు కావచ్చు, ఎవరికైనా రావచ్చు. రాకూడదని ఎక్కడా ఏమీ లేదు. ప్రభువారిని నమ్మిన తర్వాత మీకు అసలు రోగాలు రావని ఎక్కడ రాసి లేదు అక్కడ. ఈ సంఘటనలు మన జీవితంలో ఏమైనా ఉపయోగపడతాయేమో, మన దేవుడు ఎట్టివాడో, ఆయన మీద విశ్వాసం ఎట్టిదో, ఆయన కానీ ఒకసారి స్వస్థతిస్తే ఎలా బలంగా ఉంటారో చెప్పడానికి చేస్తున్నాను నేను. కాబట్టి అట్టి కృప మనకి ఇవ్వాలని నేను ఆశపడుతున్నా. అంటే ఏ కృప? బలంగా ఉండే కృప, విశ్వాసంతో ఉండే కృప. ఏం రావు మన దగ్గరికి. మనము దేవుని యందు బలంగా నిలవబడితే దరిదాపులోనికి వచ్చినా కూడా ఆయన సహాయం చేస్తాడు, వాటిని తరిమివేస్తాడు. ఈ విషయం కూడా నేను కలలు దర్శనాలు అనే మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ మాటను కూడా నేను చెప్పాలి. అక్టోబర్ నెలలోనే ఆవిడకి ఇంకా ముందు సెప్టెంబర్ నెలలో నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో సముద్రం పొంగులాగా వచ్చేస్తుంది అలల వలె. ఆ అల ఇలా వచ్చి లిల్లీని లాక్కుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు నేను స్పష్టంగా అక్కడ నిలవబడి చూస్తున్నాను, ఏరి లిల్లీ గారు అంటే లేదు, అలా తీసుకుని వెళ్ళిపోయింది. అక్కడ అసలు అలా మనుషులు ఎవరూ లేరు, అక్కడ అంతా ఆ ఉట్టి ప్లెయిన్ నీరుంది. ఇక నేను అలా చూస్తూ ఉండిపోయేటప్పటికి ఎక్కడో మరలా చిన్నగా లిల్లీ పైకి లేచి నిలవబడుతున్నట్లుగా నాకు కల వచ్చింది. అది స్పష్టంగా లేదు, లేచి నిలవబడుతున్నారా లేచి నిలవబడలేదా అంటే క్లీన్ అయిపోవడం మాత్రం కనబడింది. అప్పుడు పాస్టర్ గారు నేను కలిపి ప్రార్థన చేస్తూ లిల్లీకి ఫోన్ చేసి చెప్పాను నేను, లిల్లీ గారు ఇలాంటి కల వచ్చింది, మంచిది కాదది, అసలు మంచి కల కాదది, చాలా భయంకరంగా ఉంది ఆ కల, అసలు బాగోలేదు. ఒకసారి మీరు ప్రార్థన చేసుకోండి, రాత్రికి పాస్టర్ గారితో నేను కలిసి ప్రార్థన చేసి చెప్తాను మీకు అన్నాను. పాస్టర్ గారు నేను కలిసి ప్రార్థన చేసాం. సేమ్ విజన్ పాస్టర్ గారికి కూడా వచ్చింది. అయితే సముద్రం కాదు, వాళ్ళ ఇంటి మీదకే ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి వాళ్ళ ఇల్లును ముంచేసినట్లు. ఆ తర్వాత లిల్లీ ఇలా పైకి వచ్చి శారీ అంతా ఇలా పైకి వస్తుంది కదా మనం నీళ్ళలో మునిగిపోతే, అది ఇలా అణుచుకుంటున్నట్లు తర్వాత అలాంటి విజన్ వచ్చింది. అప్పుడు నేను అది కూడా చెప్పాను పాస్టర్ గారికి ఇలా వచ్చింది, ఏది ఏమైనా ఇది మంచి సైన్ కాదు, గట్టిగా ప్రార్థన చేసుకోండి అని చెప్పిన నెల రోజుల్లోనే ఈ యొక్క అనారోగ్యం ఆవిడకి వచ్చింది. అంటే ముందు దేవుడు కాషన్ ఇస్తాడు మనకి, ఎవరికైనా చెప్తాడు, ఆయన బయలుపరుస్తాడు, ఇలాంటి ఉపద్రవం రాబోతుంది కాబట్టి ఇలాంటి అన్ని. ఇప్పుడు ఏమి దేవుడు స్వస్థపరచలేడా, ముందు రాబోతుందని చెప్తాడు, ముందు రాకుండా ఆపలేడా అనే ప్రశ్నలకి అసలు జవాబులు ఏం ఉండవు. ఎందుకంటే మనం మానవులం, అందరికీ ఎలా జరుగుతుందో మనకి అలాగే జరుగుతుంది, ఏమీ స్పెషల్ కాదు. కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కొంచెం పవర్ఫుల్ డాక్టర్ అంతే. ఆయన పరమ వైద్యుడని ఆయనకి పేరు. హల్లెలూయా. ఆయన రక్తంలో స్వస్థతలు ఉన్నాయని తెలుసు మనకి, అందరికీ జరిగినట్లే మనకు జరుగుతుంది. కానీ ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారికి స్వస్థత, గొర్రెపిల్ల రక్తము క్రిందకు వచ్చిన వారికి స్వస్థత, ఆయన నామములో మనకి విడుదల, ఆయన నామములో మనకి అద్భుతాలు జరుగుతాయి. అవి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలుగా జరిగాయి. కాబట్టి మనం ఎలా పొందుకుంటామో సణుగుడు సంశయాలు మాని, మీకున్న స్థితిలో ఇది రోగం అవ్వచ్చు, మీకు ఇంకొక సమస్య అవ్వచ్చు, దానిలో ప్రభువుని క్షమించమని ప్రతి రాత్రి ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు మన పక్షంగా చేస్తారు. కాబట్టి ఈ సాక్ష్యం అనేకులను మరలా అంటే ఒక విశ్వాసపు లెవెల్లోనికి నడిపించాలని నేను ఆశపడుతున్నాను. ఈ కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.